విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జనాల సమస్యలు పట్టించుకోవడానికి సమయం లేదు కానీ నాపై కన్ను పెడితే ఏకే ఫార్టీ సెవెన్ గన్ను అవుతానని సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటూ ఆ గన్ను ప్రజలపై గురి పెట్టడానికి తిరుగుతున్నాడని కౌశిక్ రెడ్డిపై మండిపడ్డారు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్. శుక్రవారం జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్స్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. జమ్మికుంట మండలానికి సంబంధించి పదిహేడు చెక్కులు, పట్టణానికి పద్దెనిమిది, వీణవంక మండలానికి సంబంధించి ఇరవై ఆరు మందికి ఇరవై మూడు లక్షల విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలని కోరారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో చేయలేని అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే చేసి చూపెట్టామని, పదేళ్లు అధికారంలో ఉండి రేషన్ కార్డులు ఇవ్వలేకపోయారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే హుజూరాబాద్ నియోజకవర్గానికి నూతనంగా ఎనిమిది వేల ఏడు వందల రేషన్ కార్డులు ఇచ్చామని, పన్నెండు వేల మందికి రేషన్ కార్డుల్లో నంబర్ ఆడిషన్స్ ఇచ్చామని, ఇది ప్రజాప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్, సన్న బియ్యం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లాంటివి పథకాలు ప్రవేశపెట్టామని, ఇది చరిత్ర మరువని నిజమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కౌశిక్ రెడ్డిపై కక్షపూరితంగా వ్యవహరించలేదని, తన ప్రవర్తన వలన కేసులు అవుతున్నాయని, కౌశిక్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడే టీఆర్ఎస్ పార్టీ కేసులు పెట్టారని గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అంటే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి భయమని, అందుకే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే సమయంలో రేవంత్ రెడ్డి ఫోటో తీసి పంపిణీ చేస్తున్నారని, ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చెప్పుకుంటూ తిరిగే కౌశిక్ రెడ్డికి సీఎం ఫోటో లేకుండా చెక్కుల పంపిణీ చేయడం ప్రోటోకాల్ ఆ అని ప్రశ్నించారు. సమయానికి చెక్కులు ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడని, వచ్చిన చెక్కులను ఎందుకు దాచిపెట్టుకుంటున్నాడని, ఏం నొప్పి వస్తుందని ప్రశ్నించారు. లబ్ధిదారులను ఇబ్బంది పెట్టొద్దని, చెక్కులు వచ్చిన వెంటనే అందజేయాలని అధికారులకు సూచించారు.
చెప్తున్నారు ఏందది దాని గురించి వివరించండి అని. ఇప్పుడు ఇది సీఎంఆర్ఎఫ్ చెక్కు. ఇక్కడ మీకు సీఎంఆర్ఎఫ్ నెంబర్ ఉంటుంది, చెక్కు నెంబర్. కౌశిక్ రెడ్డి ఏం ఏం చేస్తుండంటే ఇంకో ఈ చెక్కు ఈ లెటర్ చింపి ఓన్లీ చెక్ ఇస్తున్నాడు. అది కూడా డేట్ అయిపోయి ఉంటుంది. ఏదైనా సీఎంఆర్ఎఫ్ చెక్ ఇక్కడ ప్రింటెడ్ ఉంటుంది, కానీ అతనిచ్చే చెక్కులలో పెన్నుతో రాసి ఉంటుంది, అక్కడ సిగ్నేచర్ చేస్తారు. ఎందుకు? డేట్లు అయిపోయినాయి, నాలుగు నెలలు డేట్లు అయిపోయినాక రీవాలిడేషన్ పంపించి రీవాలిడేషన్ పంపించి మళ్ళీ తీసుకోవచ్చు. ఎందుకు? ప్రజలు పోయి మా చెక్కులే మెసేజ్లు వస్తాయి వాళ్ళకి. ప్రజాప్రభుత్వంలో ఎప్పుడైతే సీఎంఆర్ఎఫ్ చెక్ ప్రాసెస్ కాగానేనో మెసేజ్ వస్తుంది వాళ్ళ మొబైల్ ఫోన్లో. ఆ మొబైల్ ఫోన్ మెసేజ్ పట్టుకుని అతని దగ్గర పోతే అప్పుడు అతను ఆందోళన చెంది గొడవ పెడితే అప్పుడు పంపించి చేస్తున్నా. అప్పుడు ఏమవుతుంది, ఈ చెక్కు నిన్న లెటర్ చింపిండు కదా, ఈ చెక్కు ఎవరిది, ఎట్లా మళ్ళీ ప్రాసెస్ చేయడానికి ఏందనేది వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, లబ్ధిదారులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాడు అని మా ప్రశ్న. ఇక మా ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, మరి భయపడుతున్నాడు ఇక్కడ. మరి మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు భయపడుతున్నావా? ఇయ్యడాలని నొప్పైంది.
ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని బాగా ఎగురుతున్నావు, నా ప్రోటోకాల్ లేదని. మరి ఇది ప్రోటోకాల్ కాదా? ఈ చెక్ ఇట్లు ఇచ్చుడు ప్రోటోకాల్ కాదా కౌశిక్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. కళ్యాణ లక్ష్మి చెక్కులు డేట్లు అయిపోయినాయి. అది ఆల్రెడీ నేను మొన్న ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పినాం, మీరు చెక్కులు అయిపోయేంత డేట్లు అయిపోయేంత వరకు చెక్కులు మీ దగ్గర పెట్టుకోకండి. లబ్ధిదారులు కళ్యాణ లక్ష్మి అప్పులు చేసి బదలు అడుక్కొని వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. చెక్కులు వచ్చిన మూడు నాలుగు నెలల్లో కూడా మీరు చెక్కులు ఇవ్వకపోతే వాళ్ళు అవస్థ పడుతున్నారు. అప్పుడు ఆ మిత్తి పెరుగుతుంది వాళ్ళకి. నువ్వు ఇచ్చే నీ నొప్పేంది, ఎందుకు నువ్వు రాజకీయం చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. చిల్లర రాజకీయాలు, ప్రజల కోపాలు ఉంటే మా కాంగ్రెస్ మా పైన ఇంకా మా పార్టీ పైన తీర్చుకో, కానీ ప్రజలను ఇబ్బంది పెట్ట కౌశిక్ రెడ్డి గారు, మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అధికారులకు కూడా మేము కోరినాం, చెక్కులు రాయని అవసరం లేదు, ఎమ్మెల్యే వంచుడు, డైరెక్ట్ మీరే లబ్ధిదారులను పిలిపించుకోండి. ప్రోటోకాల్ అన్నాం కదా, మేము కోర్టుకు పోయిండు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని, మరి పోయినావు కోర్టుకి, మరి నువ్వెందుకు వంచుతలేవు? ఇప్పుడు కమలాపూర్ చెక్కులు అతని దగ్గర ఉన్నాయి, వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అతనేమో దేశాలు తిరుగుతున్నాడు. ఇది వాస్తవం. ఇక్కడ ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే ఇదా నువ్వు చేసేది? మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నీకు చెక్కులు ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపితే కనీసం అది పంచడానికి కూడా నీకు సొయ్యలేదు. మరి బీజేపీ పార్టీ ఒప్పందాలు ఏమున్నాయో నాకు తెలియదు, అవన్నీ వాళ్ళు వాళ్ళు ఇక వాళ్ళు బీజేపీ నాయకులతో ఒప్పందాలు ఏం చేసుకుంటున్నారో అది నాకు తెలియదు. రానున్న రోజుల్లో ప్రజలకి మీకే తెలియజేస్తుంది నేను తెలియజేస్తూ, అన్ని పథకాలు, అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి రేపు రానున్న మా ఎలక్షన్ల మా పద్దెనిమిది నెలల మా పాలన తెలిసి వస్తుంది. గ్రామ గ్రామాల ప్రజలందరూ బ్రహ్మాండంగా మా కాంగ్రెస్ పార్టీ జై జై కొడుతున్నారు. మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు అసెంబ్లీలో మీ గుణపాఠం చెప్పిండ్రు, మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ఎంపీ ఎలక్షన్లో గుండు సున్నా, ఎమ్మెల్సీలో మీకు అభ్యర్థి లేరు. రేపు రానున్న స్థానిక సంస్థల్లో కూడా మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇతను ఒక social reel star, suicide star, reel star కదా. సోషల్ మీడియాలో త్రీ పాయింట్ ఓ లోడింగ్ అనేది పెట్టిండు. ఏకే ఫార్టీ సెవెన్ నా పైన కేసులు పెడితే ఏకే ఫార్టీ సెవెన్ అవుతాను, దీనికి కేసులు పెడుతున్నారు. ఈ నీ పైన కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఒక కేసు అయినా పెట్టిందా? నువ్వు వ్యాపారం బెదిరిస్తే నీ పైన కేసు పెట్టిండు, నువ్వు ఇల్లందకుంటా ఎస్ఐని బెదిరిస్తే పోలీస్ స్టేషన్ వెళ్తానే నీ పైన కేసు పెట్టిండు. నీకు హుజురాబాద్లో హుజురాబాద్లో డాక్టర్ని హాస్పిటల్ నువ్వు బెదిరిస్తే నీ పైన కేసు పెట్టిండ్రు. అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు, టీఆర్ఎస్ వాళ్ళు మీ పార్టీ ఇప్పుడు ఉన్నారు, నీ పైన కేసులు పెట్టిండ్రు. జూబ్లీ హిల్స్లో ఒక సినీ వాళ్ళతో గొడవలు, ఒక నీ మొత్తం నీ కేసులు ఎవ్వరు అక్రమంగా పెట్టలే. నువ్వు దందాలు, గుండాయిజాలు, రౌడీజాలు చేస్తేనే తమరి పైన కేసులు పెట్టింది కౌశిక్ రెడ్డి గారు. అన్యాయంగా నీ పైన కేసులు పెట్టాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు.
అది తెలుసుకో. నువ్వు ఉట్టిగానే ఏకే ఫార్టీ సెవెన్ అయితే అదే ఏకే ఫార్టీ సెవెన్ ప్రజలను కాల్చుకొని పీడిస్తున్నావు నువ్వు గన్నులాగా, చెక్కులు ఇవ్వకుండా, ఏం కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వకుండా డిలే చేసుకుంటా నువ్వు పీడిస్తున్నావు. ఆ లోడింగ్ సిస్టంలా లోడింగ్ అంటే డాట్ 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 అట్లా తిరుగుతుంటుంది చూడు, అంత అట్లనే తిరుగుతుంటుంది. కంప్లీట్ కాదు మీది, అంటే మీ పార్టీ రాదిగా, అట్లనే ఫెయిల్, లాస్ట్కి ఫెయిల్డ్ అని వస్తుంది. ఇది ఇది సత్యం అని నేను తెలియజేస్తూ అందరికి నమస్కారం.